మానవుల ఆలోచన విధానము, మానవులు చేసేటువంటి కర్మలు మార్చుకున్నట్లయితే మిగతా విషయాలన్నీ సహజంగా వాటంతటవే పరివర్తన చెందుతాయి. మనం ఒక దృఢ సంకల్పం చేస్తే, ఒక శ్రేష్ఠ సంకల్పం చేస్తే దానికి ఆ సర్వేశ్వరుడు, విశ్వ కళ్యాణకారి ఆ సదాశివుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. ఈరోజు ఇటువంటి సుందరమైన ప్రదేశంలో, పుణ్యక్షేత్రంలో, ఇలాంటి రాజయోగుల సమక్షంలో ఆయన విచ్చేయడము మనందరికీ చాలా సంతోషం. ఆయన కూడా చాలా అదృష్టవంతులు. మన ఆత్మిక సోదరుడు, స్నేహి, సహయోగి అయిన జ్యోతుల నెహ్రూ గారికి చిరు సన్మానం, ఆశీర్వాదాలు దీది, సరోజ్ దీది అందిస్తారు. ఏదైతే ఆశీస్సులు పొందాలని వచ్చారో ఆ ఆశీస్సులే భగవంతుడు అందిస్తారు.